ప్రభుత్వ విద్యా విధానాన్ని అంగట్లో సరుకుగా వ్యాపారం చేస్తున్నారని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు jajula srinivas goud మండిపడ్డారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్లో జరిగిన బీసీ విద్యార్థుల యువజనుల పోరు గర్జన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా jajula srinivas goud మాట్లాడుతూ చదువు కోసం, సామాజిక న్యాయ సాధన కోసం పాలమూరు నుండి పట్నం వరకు డిసెంబర్ రెండు నుండి ఎనిమిది వరకు ముప్పై మూడు జిల్లాలు, ఎనభై నియోజకవర్గాలు ముప్పై ఆరు రోజుల పాటు బీసీ విద్యార్థుల యువజన పోరుయాత్ర చేపట్టడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా ముప్పై ఒకటవ రోజు మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్కు చేరుకున్న యాత్రకు వందలాది మంది యువత బైక్ ర్యాలీ ద్వారా స్వాగతం పలికి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. రాష్ట్రంలో పన్నెండు లక్షల పేద బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ, అగ్రకుల పేద విద్యార్థులు మూడున్నర సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు రావడం లేదని, మూడు వేల రెండు వందల యాభై కోట్ల స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ బడులను బలోపేతం చేసి మూసివేసిన ప్రభుత్వ పాఠశాలలను తెరిపించి విచ్చలవిడిగా వెలసిన బార్ షాపులను, వైన్ షాపులను మూసివేయాలని బీసీ విద్యార్థి యువజన గర్జన సభ సందర్భంగా హెచ్చరించారు.
జడ్చర్లలో మొదలైనటువంటి ఈ పోరుయాత్ర ఈరోజు ముప్పై మూడు జిల్లాలు, ఎనభై నియోజకవర్గాలు, ముప్పై ఆరు రోజుల పాటు ఈ యాత్ర కొనసాగుతున్నది. ఇవాళ telangana రాష్ట్రంలో ప్రజలకు కావాల్సింది విద్యా వైద్యం, ప్రజలకు కావాల్సింది పాఠశాలలు, ప్రజలకు కావాల్సింది అదేవిధంగా ఇవాళ కళాశాలలు, యూనివర్సిటీలు. ఇలా telangana సమాజము పాఠశాలలు కావాలంటే ఇవాళ వీధి వీధికి ఒక బెల్ట్ షాప్ పెడుతున్నారు. ఇలా కాలేజీలు కావాలని మేము అడుగుతుంటే వాడవాడకు ఇవాళ వైన్ షాపులు పెడుతున్నారు. అదేవిధంగా ఊరికొక బార్ షాప్ పెడుతున్నారు. ఇలా telangana సమాజం ఇదే విద్యార్థులు పదకొండు వందల మంది బలిదానాలు చేశారు. పదకొండు వందల మంది బలిదానాలు చేస్తే ఇలా telangana రాష్ట్రం వచ్చింది. విద్యార్థులు బలిదానాలు చేస్తే ఈ వచ్చిన telangana ఇలా చదువుల telangana కావాలి, సామాజిక telangana కావాలి, ఇవాళ విజ్ఞాన telangana కావాలి, అందరికీ చదువుకునేటువంటి సమాన అవకాశమైన telangana కావాలి. కానీ వచ్చిన telangana ని బార్ల బీర్ల telangana చేశారు. ఇవాళ ఇంకా కంటే దురదృష్టం ఏంటంటే ఇవాళ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత నాలుగు వేల ఏడు వందల ప్రభుత్వ పాఠశాలలు మూసేశారు. పాఠశాలలు మూసేసుడు పాఠశాలలు మూసేసుడు అదేవిధంగా ఇవాళ బార్లు తెరుసుడు, బడులను మూసుడు, బార్లు తెరుసుడు. ఇదేనా బంగారు telangana అని అడుగుతున్నా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.